విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది?
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారే గెలుస్తారు ఈసారి. ఆయన తప్ప ఇంక వేరే వాళ్ళకి ఛాన్సే లేదు. పోయినసారి ఆయన 25 ఓట్లతో అదే గ్యాంబ్లింగ్ చేసి గెలిపించారు వైసీపీ వాళ్ళని. 50,000 మెజార్టీతోటి ఉమాగారు గెలిచే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నేను ఆటో తోలుతున్నాను కాబట్టి ఆటోలో మాస్ జనాలు, మధ్యతరగతి వాళ్ళు అందరూ ఎక్కుతూ ఉంటారు. వాళ్ళు వినే మాటలు నేను వింటూ ఉంటా కదా. ధరల పెరుగుదల అన్నీ బాగా ఎక్కువైపోయినాయి, ఒక చేత్తో ఇస్తున్నాడు ఒక చేత్తో తీసేసుకుంటున్నాడు అని అందరూ మాట్లాడుకుంటూ ఉంటాం. నేను వింటా ఉన్నా. రోజుకి 100 మందిని తిప్పుతూ ఉంటాం కాబట్టి మేము వాళ్ళ యొక్క అభిప్రాయాలన్నీ వింటూ ఉంటాం. ముఖ్యంగా మహిళల్లో మా ఆటోలు ఎక్కేదంతా మహిళలే. ఆ మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చేసే పెంచే అన్ని ధరల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆదాయం తగ్గిపోయింది, ఖర్చులు ఎక్కువైపోయినాయని, కరెంటు బిల్లులు కానీ నిత్యావసర ధరలు కానీ ఎక్కువైపోయినాయని చెప్పి వాళ్ళు మాట్లాడుకోవడం ఇవన్నీ చూస్తూ ఉంటే బోండా ఉమామహేశ్వరరావు గారు ఈసారి ఏకపక్షంగా అవతల పార్టీకి డిపాజిట్లు కూడా రాని విధంగా గెలుస్తాడనే ఆలోచనలో మేము ఉన్నాం అన్నమాట.
అంటే ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ని అయితే వెస్ట్ నుంచి ఇప్పుడు సెంట్రల్కి అయితే మార్చడం జరిగింది కదా. సో గెలిచే అవకాశాలు ఉన్నాయంటూ కూడా వస్తున్నాయి. అంటే టఫ్ ఉండే అవకాశం ఉన్నదా బోండా ఉమకి వెల్లంపల్లి శ్రీనివాస్కి?
అసలు వెల్లంపల్లి గెలిచేవాడైతే అక్కడే ఉంచేవాళ్ళు కదా. ఆయన మీద అక్కడ అవినీతి ఆరోపణలు, అక్కడ కార్యకర్తలను పట్టించుకోకపోవడం, అక్కడ ప్రజలకి సమస్యలు తీర్చకపోవడం వల్లే అక్కడ వ్యతిరేకత ఉందని చెప్పి ఇక్కడికి మార్చారు. ఇప్పుడు ఉమాగారు ఉన్నారు, ఏ సందులో ఎటు వెళ్ళినా సరే ఎవరు చనిపోయినా వెళ్తున్నాడు, ఏ పెళ్ళైనా పిలుస్తున్నారు, ఏ ఆపదంటే వచ్చి ఆదుకుంటున్న మనిషి బోండా ఉమామహేశ్వర గారు. మల్లాది విష్ణు గారు ఎక్కడో లేరు, అందుకని ఆయనకి సీటు తీసేశారు. అందుకని వెల్లంపల్లి పక్క నియోజకవర్గంలో ఆయనకి ఏం పని చేయట్లేదని చెప్పి అక్కడ వ్యతిరేకత ఎక్కువైపోయిందని చెప్పి ఇక్కడ పంపించారు. కానీ ఏం గెలవరు, ఆయన గెలిచే అవకాశం లేదు అసలు.
ఇప్పటి వరకు మల్లాది విష్ణు ఎమ్మెల్యే ఏం చేయలేదు అనుకోవచ్చు మరి సెంట్రల్ నియోజకవర్గం.
ఏం చేశాడు ఆయన? ఏం చేశాడు? ఒక రేషన్ కార్డు కూడా ఇప్పలేకపోతున్నారు వాళ్ళు. అంతా వాలంటీర్లు వాలంటీర్లు వాలంటీర్లతో ఎమ్మెల్యేలతో పనే ఉంది అసలు. వైసీపీలతో ఎమ్మెల్యేలతో కానీ మినిస్టర్లతో కానీ పని ఉందా ప్రజలకి? ఏదైనా సచివాలయం అంటున్నారు, వాలంటీర్లు చేస్తున్నారు. అసలు ఎమ్మెల్యేని మర్చిపోయారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు ఎమ్మెల్యేలను మర్చిపోయారు.
సో మీకు కూడా ఆటోలు కూడా వాహనమిత్ర మరి అవి కూడా అందిస్తున్నారు కదా. సో సంక్షేమ పథకాలు పెద్దపీట వేస్తున్నారు.
మాకు వాహనమిత్ర 10,000 రూపాయలు ఇచ్చారు అంటున్నారు. అంతకుముందు చంద్రబాబు గారు ఉన్న టైంలో గ్యాస్ 67 రూపాయలు ఉండేది. ఈరోజు 100 రూపాయల నుంచి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి 90 రూపాయలకి వచ్చింది. ఇప్పుడు అంటే 67 రూపాయల నుంచి 90 రూపాయలు, ఇప్పుడు 90 రూపాయలకి వచ్చింది. 100 రూపాయలకి వెళ్ళిపోయింది, 90కి వచ్చింది. అంటే ఎంత పెరిగింది కేజీకి? 20 రూపాయలు గ్యాస్ ఎక్స్ట్రా అవుతుంది. రోజుకి మాకు 5 కేజీలు గ్యాస్ అయ్యిద్ది. 5 కేజీలు అంటే 5 రోజులు 10, 100 రూపాయలు ఎక్స్ట్రా. నెలకు 3,000 రూపాయలు. సంవత్సరానికి 10 3 30, 3,000 నెలకి 30,000 అవుతుంది.
30,000
ఆయన మాకు ఇచ్చేది 10,000 రూపాయలు ఇస్తున్నాడు. అది కూడా ఇప్పుడు మా స్టాండ్లో డ్రైవర్లు ఎక్కువ మంది అద్దె బళ్ళు తోలుతున్నారు. వానర్కి 4-5 బళ్ళు ఉంటాయి, కానీ ఆయనకి ఇచ్చేది ఒక్క బండికే ఇస్తున్నాడు. ఇది ఒక మోసం అనమాట. అందరికి ఇస్తున్నానని చెప్తున్నాడు. 4 బళ్ళు ఉన్న వానరు అద్దెకి తిప్పుకోవాలని 4 బళ్ళు కొంటున్నాడు, కానీ ఆ వానర్ కూడా ఒక్క బండికే ఇస్తున్నాడు, మిగతా 3 బళ్ళకి ఇవ్వట్లా. కొంతమంది 10 బళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అద్దెలకి ఇచ్చేవాళ్ళు. మాలాంటి వాళ్ళు అద్దెలు తోలుతారు. మాకు వానర్ని అడిగితే మాకు ఒక బండికే పడుతుంది కదా, ఒక బండికే పడినప్పుడు మీకు ఎలా ఇస్తాము అంటున్నారు. అదంతా ఏంటంటే పెద్ద ఫ్రాడ్ అనమాట. అది అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఈరోజు కరెంటు బిల్లు నా 6 నెలల క్రితం 400 కట్టాను, ఈరోజు 700 కడుతున్నా కరెంటు బిల్లు. అలా నిత్యావసర ధరలు మొత్తం పెంచేసేసి
అంటే మన పక్క రాష్ట్రంలో కూడా సేమ్ అదే రేట్లు ఉన్నాయి కదా.
పక్క రాష్ట్రంలో కర్ణాటకలోకి మనకి డీజిల్కి 10 రూపాయలు తేడా ఉంది. మరి ఆ రోజు అసెంబ్లీలోనేమో ఆయన చంద్రబాబు పెంచేశాడని చెప్పి అసెంబ్లీలో గోల్ చేశాడు కదా. మరి ఈరోజు మనకి తగ్గలేదుగా. పక్క రాష్ట్రాల మీద భారతదేశం మొత్తంలో ఏపీలోనే అన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి. డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఏపీలోనే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ దొబ్బేస్తున్నాడు, అక్కడ ఇస్తున్నాడు.